హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు recipe వచ్చేసి chintakaya charu అండి. సో చింతకాయలు మనకి ఇప్పుడే దొరుకుతాయి, ఇదే సీజన్. సో తర్వాత మనకి ఇవి దొరకవు. సో చింతకాయలతో ఏం చేయొచ్చు అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ చింతకాయలు అండ్ కొంచెం కరివేపాకు మనం వాటర్లో వేసి ఇలా బాయిల్ చేయాలండి. ఇది ఎలా అంటే చింతకాయలు మొత్తం ఇలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇది సాఫ్ట్గా అయిపోయే వరకు బాయిల్ చేయాలి బాగా. సో మనం ఇలా మూత పెట్టేసుకోవచ్చండి కొద్దిసేపు కొద్దిసేపు మూత పెట్టేసి బాయిల్ చేయండి. దాని తర్వాత మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. దాని తర్వాత మనం చూస్తే ఇలా స్మూత్గా అయిపోతాయి చూడండి, ఇలా బ్రేక్ అయిపోతాయి. సో పైన ఉన్న పొట్టు మనం అది తీసేయొచ్చండి. సో సాఫ్ట్ అయిపోతాయి కదా, సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం పైన పొట్టు గుజ్జు అంతా తీసేయొచ్చు పిసికేసి. సో తర్వాత పోపు వేసుకోవాలండి. ఆయిల్, కొన్ని పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు, పసుపు. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. అండ్ మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచి దాని తర్వాత మనము ఈ చింత ఈ చింతకాయల గుజ్జు తీసుకున్నాం కదండి, ఆ జ్యూస్. సో కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ జ్యూస్ అంతా తీసి మనం ఇందులో వేసేయాలి. సో ఇందులో వేసి కలుపుకోవాలండి. కలిపి ఇది మనం ఒక ఫైవ్ మినిట్స్ అండి బాయిల్ అవ్వనివ్వాలి. మనకి ఇలా ఫైవ్ మినిట్స్ ఇలా బాగా బాయిల్ అయిపోయి మనకి ఇలా పైకి నూ నురుగులాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం కొంచెం శనగపిండి వాటర్లో కలిపేసి అది ఇందులో యాడ్ చేస్తూ ఇలా కలపాలండి. కలిపేసిన తర్వాత మనకి ఇలా థిక్ వస్తుంది కన్సిస్టెన్సీ. ఒక ఫైవ్ మినిట్స్ అండి, మళ్ళీ ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇంక ఇది ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం లాస్ట్లో పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ సీజన్లో చింతకాయలు కొంచెం సర్ది అవుతుందండి. సో మనకి సర్ది జలుబు అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే బెటర్ అండి. సో ఇదండి chintakaya charu recipe, telangana స్టైల్లో చేసి చూపించాను నేను. అండ్ ఇది మాత్రం తప్పకుండా అందరు చేసుకొని తినండి, అన్నంలో మాత్రం చాలా బాగుంటుందండి. And don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.